అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం గాయత్రి మంత్రాన్ని ఎలా చేస్తే మనకు అద్భుతమైన ఫలితాలు ఇస్తాయో మరిన్ని వివరాలు తెలుసుకుందాం. గాయత్రి మంత్రాన్ని పద్మాసనంలో, ముఖ్యంగా ఇన్ కేస్ పద్మాసనం వేయలేని పక్షంలో అర్ధపద్మాసనం వేసుకొని ఒక చేతిలో జపమాల, ఒక జపమాలలో 108 పూసలు ఉంటాయి. సో మీ ఆల్రెడీ ఎన్నోసార్లు చెప్పడం జరిగింది 108 గురించి, ఆ టర్మ్ గురించి, ఆ సంఖ్య యొక్క ప్రాముఖ్యత గురించి చెప్పడం జరిగింది. ఒకసారి మీరు అది చూడండి. సో మీకు మరిన్ని వివరాలు తెలుస్తాయి. జపమాల ఏ మాలైనా కావచ్చు, అది తులసి మాల కావచ్చు, స్ఫటిక మాల కావచ్చు, లేదంటే రుద్రాక్ష మాల కావచ్చు, ఏ మాలైనా కానీ తీసుకొని మీరు మినిమం 108 అంటే ఒక మాల is equal to 1 cycle, అంటే 1 యూనిట్ ఆఫ్ ఎనర్జీకి ఈక్వల్ అవుతుంది. సో ఎవ్రీడే సంధ్యా సమయాల్లో కనుక మీరు చేసినట్లయితే మీ యొక్క ప్రజ్ఞాశక్తి అమోఘం పెరగడం మీరు గమనిస్తారు. Day by day, day by day, step by step మీకు నూతన విషయాలు లోపల నుంచి అవగాహన అవడం జరుగుతూ ఉంటుంది. మీకు ఎన్నో అద్భుతమైన విషయాలు తెలుస్తూ ఉంటాయి. ఈ ప్రకృతి యొక్క గమనం మీరు తెలుసుకోగలుగుతారు. సో మరిన్ని వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.